హలో అందరికీ, welcome back to our channel Veena tho muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే అండి. ఈరోజు మేమైతే మార్నింగ్ లేచి బట్టలన్నీ ఉతికేసుకుని గదులన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వంట సెక్షన్, టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇష్కాకి గుడ్డు పెట్టాము, మామయ్యకి ఇడ్లీ, తర్వాత అంబలి అయితే కాసేసాము, అత్తయ్య పాలు, తర్వాత చట్నీలు కూడా చేసి రెడీగా పెట్టాము. ఇంక మామయ్య అయితే అన్నీ రెడీ చేసిన తర్వాత టిఫిన్ గారె అయితే వేస్తున్నారనమాట. ఈరోజు సండే కదా, స్పెషల్గా గారె అయితే వేసుకుందాము. వీక్లీ వన్సే కదా, మేము కొంచెం స్పెషల్ టైం ఉంటుంది కదా మెయిన్. డైలీ ఇంకా మాకైతే టైం ఉండదు, మార్నింగ్ కంగారు కంగారు వెళ్ళిపోతాం కాబట్టి ఓన్లీ సండే స్పెషల్గా ఏమైనా చేసుకుంటాం కాబట్టి ఈరోజు సండే గారెలు అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా మామయ్య గారెలు వేశారంటే మామూలుగా ఉండదన్నమాట. ఏ టిఫిన్ వేసినా మామయ్య వేస్తే ఇంకా సూపర్ ఎక్సలెంట్ హోటల్ స్టైల్ లాగే ఉంటుంది. సో గారె అయితే ఇంకా బాగుంటుంది అనమాట, చాలా స్మూత్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది, క్రంచీ క్రంచీగా బాగుంటాయండి గారెలు అయితే సూపర్గా వేస్తారు మామయ్య. సో సండే మార్నింగ్ ఇంకా మామయ్య అయితే గారెలు అయితే వేస్తారు. మేము ఇవన్నీ చేసేసుకుని ఈ లోపల రెడీగా పెట్టుకున్నాం. ఉదయాన్నే లేచి బట్టలు అవి ఉతుక్కుని గదులు అవి తుడిచేసుకుని ఇదిగోండి చట్నీలు అవి చేసేసి మొత్తం మా పని అంతా చేసేసుకున్న తర్వాత మామయ్య వచ్చి ఫైనల్గా గారెలు అయితే వేసేసారనమాట. సో ఇంకా చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది ఈరోజు. తర్వాత ఇంకేంటి, అందరూ సండే ఏం చేస్తున్నారు? మేమైతే ప్రజెంట్ గారెలు వేసుకుంటున్నామండి. అండ్ నేను పెళ్లి సిరీస్ ఆపేసాను కదా, ఇంకా నెక్స్ట్ వీడియో నుంచి పెళ్లి సిరీస్ పెడదామని అయితే అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇంకా ఉంది పెళ్లి కొడుకు ఊరేగింపు, పెళ్ళి, రిసెప్షను, ఫస్ట్ నైట్, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగా ఏంటి అన్నది పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి మా ఇష్కాకి ఉల్లిపాయలు వేస్తే తింది కదా, అందుకని చెప్పి దానికి ఉల్లిపాయలు వేయకుండా కొంచెం పిండి తీసారనమాట సపరేట్గా. గారెల్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేస్తారు. ఇష్కాకి అవన్నీ ఉంటే తిందు, ఓన్లీ ప్లెయిన్ పిండితోనే వేయాలి. సో మా మామయ్య గారు మర్చిపోకుండా ప్రతిసారి గారు వేసినప్పుడల్లా దానికంటూ కొంచెం పిండి తీసి పెడతారు. ఒక 2 గారు మట్టికి కొంచెం ఎక్కువే తీస్తారు, ఒక 4-5 గారెలు ఉంటే మేమైనా తింటాం కదా, ఒకవేళ కావాలని అడిగితే మరి తినాలి కదా అని చెప్పేసి. సో మా యష్కాకి అయితే సపరేట్గా పిండి తీసి కలిపి పెట్టారు. సో చూస్తున్నారు కదా, టిఫిన్ సెక్షన్ అయితే వరకు వచ్చిందనమాట వ్లాగు. ఇంకా చూస్తూ ఉండండి. సో టిఫిన్ అయితే గారెలు అవుతుంది కదా, ఇంకా మేమైతే ఎవరు బ్రష్ అయితే చేయలేదు. మా హస్బెండ్ ఒకరే బ్రష్ చేసి స్నానం చేస్తారు. సో ఇంకా ఎవరు బ్రష్ అది చేయలేదు కాబట్టి మేమందరం ఒకసారి కలిసి తిందాంలే అని ఫస్ట్ మా హస్బెండ్కి అయితే రెడీ అయిపోయి ఆల్రెడీ రెడీగానే ఉన్నారు కదా అని చెప్పి టిఫిన్ అయితే తీసుకెళ్ళి ఇచ్చేసాను. చూస్తూ ఉండండి. మా ఇషిక కూడా లేచిపోయింది, ఆడుకుంటుంది. ఇదిగోండి గారె చూసారు ఎంత బాగున్నాయో, మెత్తగా ఉంటాయి అన్నమాట, గట్టిగా ఉండవు అసలు, మెత్తగా మెత్త దూదిలా ఉంటాయి. ఇలా ఇరిపితే ఇలా చాలా మెత్తగా అబ్బా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీకు కూడా నోరు ఊరిపోతుంది గారెలు చూస్తుంటే. ఇంకెందుకు ఆలస్యం, వండుకుని తినేయండి మరి తొందరగా.
సరే ఇదిగోండి ఫైనల్గా గారెలు అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఒక్కరే తిన్నారు, ఇంకా మేము ఎవరూ తినలేదు. సో చూస్తూ ఉండండి మేము ఏం చేస్తాం నెక్స్ట్ అనేది. ఇవి గొండి మా ఇష్కా ప్లెయిన్ గారెలు అనమాట. సో ఇక్కడికి ఇదైతే అయిపోయింది. ఇంక మేము టిఫిన్స్ అయితే చేయలేదు. స్నానం చేసేసి ఈరోజు శ్రీరాముని చక్ర స్నానం ఉందని చెప్పి మా హౌస్ ఓనర్ ఆంటీ గారు అయితే రమ్మని చెప్పారనమాట. సో నేను మా అత్తయ్య గారు టిఫిన్ సెక్షన్ మొత్తం అన్నీ తోమేసి క్లీన్ చేసేసి స్నానాలు చేసేసి సో త్వరగా శ్రీరాముని గుడికి వెళ్ళి అట్నుంచి అటు గోదావరి తెలుసు కదా, రాజమండ్రి గోదావరి దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. శ్రీరాముని చక్ర స్నానం అంటే దేవుణ్ణి మన నెత్తి మీద పెట్టుకుని దేవుడికి స్నానం చేపిస్తారనమాట. అది చాలా మంచిది. లాస్ట్ ఇయర్ చేసాము. సో లాస్ట్ ఇయర్ వీడియో ఉంటే నేను మీకు చక్ర స్నానం అని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తానులేండి. కాకపోతే అది చేద్దామని అయితే వచ్చామన్నమాట. కానీ త్వరగా ఎర్లీగా కంప్లీట్ చేస్తారంట ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే మేము 9, 10 ఆ టైంకి వెళ్ళాం, 1కి వచ్చాము ఇంటికి. అలాగే ఉంటుందని మేము 10:30కి వచ్చామన్నమాట. మా పని అంతా ఇంట్లో పని లేచిన దగ్గర నుంచి ఇంక పని అయ్యేసరికి ఇంత టైం అయింది. బట్టలు అన్నీ ఇంట్లో పని టిఫిన్ సెక్షన్ అయ్యేసరికి స్నానాలు చేసి ఈ టైంకి వచ్చేసరికి బ్యాడ్ లక్, దేవుడు అయితే వెళ్ళిపోయారు యాక్చువల్గా. సో ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకెలాగో వచ్చామని దేవుడికి పెడతాం కదా రోజు పూజ చేస్తాం, పువ్వులు అయితే తెచ్చి గోదావరిలో కలిపేసామన్నమాట.
ఇదిగోండి గోదావరి ఉప్పొంగిని గోదావరి. ఓ ఎండకి మామూలుగా లేదు. ఇక్కడ నేను కనపడుతున్నాలే చూడండి.
నొక్కనా? నొక్కనా?
ట్రైన్ అయితే వెళ్తుంది అనమాట. గోదావరిలో స్నానం చేస్తాను, చాలా బాగుంది, చల్ల చల్లగా. ఫైనల్ గా గోదావరిలో స్నానం అయిపోయింది. ఆ శ్రీరామచంద్రుని స్నానం చేసిన రోజు నేను కూడా చేసేసాను.
ఇప్పుడు సరిగ్గా చెప్పుండదు ఆ ఆంటీ. అయితే ఇదే అయితే.
సో ఇంకెలాగో అంత కష్టపడి ఇంటి దగ్గర నుంచి నడుచుకుని వచ్చాము. సో పువ్వులు అయితే గోదావరిలో కలిపేసి ఇంకా నాకు వాళ్ళందరినీ చూసి స్నానం అయితే చేయాలనిపించి స్నానం అయితే చేసేసాను అనమాట. చాలా ఎంజాయ్ చేశాను. ఒక బీచ్లో ఎలా ఎంజాయ్ చేస్తారో అలా చేస్తున్నారు అందరూ. ఒక పక్క నుంచి ఏమో అడుగు ట్రైన్ వెళ్తుంది చూడండి, ట్రైన్ కూడా వెళ్తుంది. ఒక పక్క నుంచి వీరభద్రుడి పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కదా, వీరభద్రుడి సంబరాలు అన్నీ అవుతూ ఉన్నాయి. అవే డప్పులు అవి మోగుతున్నాయి. పక్కన పిల్లలు అల్లరి, ఇంకా బీచ్ లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. వాళ్ళందరినీ చూసి ఇంకా నాకు కూడా స్నానం అయితే చేయాలనిపించి స్నానం అయితే చేస్తాను అనమాట. చూడండి ట్రైన్ వెళ్తుంది, కిందంతా వాటరు, జనాలు, చల్లటి గాలి, ఎంత బాగుందంటే అంత బాగుంది. గోదావరికి అంత కష్టపడి వెళ్ళిన ఇది మంచిగా అనిపించింది నాకైతే. ఫుల్ ఎంజాయ్ చేశాను. ఈ లోపల వాళ్ళ బాబాయ్ మహేష్ కానీ వాళ్ళ బాబాయ్ తను కూడా వచ్చారు చక్ర స్నానం చేద్దామని. కాకపోతే మేము చెప్పలేదన్నమాట అయిపోయింది ప్రోగ్రామ్ అని. సో వాళ్ళు కూడా వచ్చేసారు, ఇంకెలాగో వచ్చారు కదా అని వాళ్ళు కూడా చూసేసారనమాట. ఇంకా మా ఇష్కాకైతే కొత్త కొత్తగా ఉంది గోదావరి అంతా చూస్తుంది. ఇంకా అంతేనండి, ఇంకా అయిపోయింది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము, అలా చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి చూస్తూ ఉండండి. సో ఇంతమంది జనాన్ని చూసిన తర్వాత గోదావరి బీచ్గా అనిపించి ఇంకా ఖాళీ ఉన్నప్పుడల్లా వస్తే బాగుంటుందేమో అనిపించింది. ఇదిగోండి మేమైతే ఇంకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇష్కని వాళ్ళ బాబాయ్ బండి మీద వెళ్ళిపోతారు, నేను అత్తయ్య మళ్ళీ నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాము. మధ్యలో ఇంకా దాహం వేస్తుందని చెప్పేసి ఇదిగోండి బత్తాయి జ్యూస్ అయితే తాగుతున్నాము. అదిగోండి అక్కడే గోదావరి గట్టు కొంచెం దూరం వచ్చాము. ఇంకా మధ్యలో ఏమన్నా కనబడితే కొనుక్కొని అయితే వెళ్ళాలి. ఇదిగోండి బత్తాయి జ్యూస్ అయితే తాగేసాము. మామయ్యకి పపాయ తీసుకుందామని పపాయ అయితే బేరం ఆడేసాము, అది 60 రూపీస్. సో పపాయ తీసుకుని ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే స్కిప్ చేయకండి. ఒక ముక్క తిని చూసాం ఎలా ఉందని, స్వీట్గానే ఉంది. తర్వాత ఇవి తిన్నారు ఎప్పుడైనా? 1 రూపాయి 2 రూపాయలు ఉండేవి, ఒకటి 10 రూపాయలు అయిపోయింది అనమాట. సో ఎండ అయితే మామూలుగా లేదండి, చెమటలు కారిపోతూ ఉన్నాయి అనమాట. సో ఇంకా దాహం తీరట్లేదు, ఇవి కొనుక్కొని తినేసాము. ఇంకా అలా నడుచుకుంటూ వస్తున్నాము. మధ్యలో పుచ్చకాయ కూడా కనిపించింది అనమాట, హాఫ్ ముక్క 50 రూపీస్. సో అదొకటి తీసుకున్నాము. సండే కదా, ఇంకా జనాలు అంతా చాలా మార్కెట్ అంత ఎండలో కూడా వస్తున్నారు జనాలు మార్కెట్కి.
ఇంచుమించు ఇవన్నీ చేసుకుని వచ్చేసరికి చాలా టైం అయిపోయింది అనమాట. ఇంకా మేమైతే ఈరోజు చక్ర స్నానం చేస్తున్నాం కదా, నాన్ వెజ్ తినకూడదనేసి అనుకున్నాము. కాకపోతే ఇంకేం చేయలేదు కదా, చూడాలి. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. పుచ్చకాయ పపాయ తీసుకుని ఇంక ఇంటికి వచ్చి స్నానం చేసి నేను నా యూనిఫామ్ ధరించేసి ఇంకా 12 అయితే అయిపోయింది. ఇంకా చాలా ఆకలి అయితే వేసింది నాకు, అత్తయ్యకి. ఇంకా వీళ్ళందరూ కూడా టిఫిన్లు చేస్తారంట అప్పటికే. ఇంకా మేమిద్దరమే ఉన్నాము. సో మేమిద్దరం కూడా టిఫిన్ చేసేసాము అనమాట. ఇంకా మహేష్కా కూడా తర్వాత తనకి టిఫిన్ తినిపించేసి జడది వేసేసి తనకి కూడా స్నానం చేయించేసి ఇంకా మళ్ళీ ఇవన్నీ తోమేసుకుని ఈ సెక్షన్ అంతా అయ్యేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఓపిక, సో ఇంకా మార్కెట్కి వెళ్ళి ఓపిక లేదనమాట. చూద్దాము. ఇదిగోండి టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. ఇంక ఇంట్లో ఉన్న దాంతోనే ఏదో ఒకటి వండేసుకుందాం అని చెప్పేసి ఇంకా వెళ్ళడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించలేదు. చూడండి ఏం చేస్తున్నాము, చూస్తూ ఉండండి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేసాము. ఇదిగోండి రైస్ అయితే నానబెట్టేసాము. తర్వాత ఈ లోపల పుచ్చకాయ తెచ్చాం కదా, పుచ్చకాయ కూడా కోసేసి ఫ్రిడ్జ్లో పెడితే కూల్ అవుతుందని చెప్పేసి పుచ్చకాయ ముక్కలు కూడా కోసేసాను అనమాట. చాలా బాగుంది, తీయగా రెడ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. తర్వాత ఇదిగోండి వంట సెక్షన్ అయితే అవుతుంది కదా, పప్పుచారు పెట్టుకుంటున్నాము. ఇంకోండి ఈ లోపల యశిక మహేష్క స్నానం అది చేసింది, నాతో ఆడుతుంది అనమాట. తనకి ఏం నేర్పిస్తే అది చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా చేతిలో పెట్టుకోవడం చూపించాను, అది పెట్టుకుంటుంది, నాకు పెడుతూ ఉంటుంది. కొంతసేపు అయితే కూర్చొని మహేష్కతో ఆడుకున్నాను. ఇదిగోండి దానికి ఆయిల్ పెట్టేసి, సమ్మర్లో పిల్లలకి కంఫర్ట్ డ్రెస్సులు తేలిగ్గా ఉండే జుబ్బాలు లాంటివి అలాంటివి వెయ్యాలండి, వాళ్ళకి బాగుంటుంది. జుట్టు కూడా ఆయిల్ పెట్టేసి బాగా పైకి చిరాకు లేకుండా కట్టేస్తే వాళ్ళు కొంచెం ఫ్రీగా ఆడుకుంటారనమాట.
ఎలా చూపించు. నాకు పెట్టు. నాకు పెట్టు.
అంతేగాని స్టైల్ కోసం మంచి మంచి బట్టలు కొంచెం హెవీగా ఉన్నాయి వేసుకుంటే వాళ్ళకి ఇబ్బంది, మనకి ఇబ్బంది. చూడండి జుట్టు పైకి కట్టేశాను, స్నానం చేపించి తేలిక జుబ్బ అయితే వేసాను అనమాట. సో చూస్తూ ఉండండి. ఇదిగోండి 1:30 అయితే అయ్యిందనమాట టైము. ఇదిగోండి మొత్తం బాటిల్స్ అవి పెట్టేసి మొత్తం అన్ని తోమేసి ఈ లోపల వంట అయితే అయిపోయింది. ఇదిగోండి మేము పప్పుచారు పెట్టుకున్నాం అనమాట.
ఆ?
రైస్ అయితే ఉడుకుతుంది.
చేపలు అప్పుడెందుకు? చిన్నప్పుడు.
ఇంకా పప్పుచారు ఉప్పు చేప వేపుకుందామని చెప్పి ఇదిగోండి ఉప్పు చేప అయితే వేపేసుకున్నాము. సో సింపుల్గా అయిపోతుంది కదా, ఇప్పటికే 1:30 అయిపోయింది టైము. మళ్ళీ ఇంక మార్కెట్కి ఇవన్నీ ఎందుకు, సమ్మర్లో ఏం తినబుద్ధి కావట్లేదు. ఇంకా ఎలాగో కూలింగ్ వాటర్, డ్రింకులు, లిక్విడ్స్ ఎక్కువ తాగుతున్నాం, ఫుడ్ అంత ఏం ఎక్కట్లేదు.
పప్పుచారులోకి ఉప్పు చేప అయితే వేసుకుంటున్నాను అన్నమాట.
సో అందుకని చెప్పేసి నేనైతే రైస్ ఉప్పు చేప పప్పుచారు అని చెప్పేసి ఐడియా ఇచ్చాను. ఇంకా అదైతే చేసుకున్నాము. ఇదిగోండి రైస్ అయితే అన్నం వార్చేసాము, పప్పుచారు రెడీ, ఉప్పు చేప కూడా రెడీ అయిపోయింది. సో మా ఈసారి సండే చాలా ఫుడ్ అనేది చాలా సింపుల్గా త్వరగా అయితే అయిపోయింది. తక్కువ టైం ఉంది కాబట్టి ఇంక ఇలా చేసుకుని, ఇంకా చాలా పని ఉంది అందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా ఇలా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి రైస్, పప్పుచారు, అండ్ ఉప్పు చేప రెడీ.
అవును.
మీరేం చేసుకున్నారు వంటలు ఈరోజు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వంట అయితే అయిపోయింది కదా, ఇంకా తర్వాత కొంతసేపు కూర్చుని ఇంకా మేమందరం కూడా భోజనాలు చేసేస్తాం.
ఉప్పు చేప పప్పుచారు రెడీ అయిపోయింది. ఫైనల్గా రైస్, పప్పుచారు, ఉప్పు చేప రెడీ అయిపోయింది. సో సింపుల్గా మా వంట అయితే అయిపోయింది అనమాట. సో బాయ్ బాయ్, మళ్ళీ ఫుడ్ తినేటప్పుడు కలుసుకుందాం. కూలింగ్ వాటర్ తెగ తాగుతున్నాం. పుచ్చకాయ తిందామా?
వంట చేసుకుని కొంతసేపు అయితే కూర్చున్నాము. ఆల్మోస్ట్ లేట్గా టిఫిన్ చేసాం కాబట్టి 3 దగ్గరికి అయిపోతుంది. ఇంకా భోజనాలు చేసేద్దాం, చాలా టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా భోజనాలు అయితే కొంతసేపు కూర్చుని ఇంకా మేమందరం కూడా కలిసి భోజనాలు అయితే చేసేసామన్నమాట. మా హస్బెండ్ లంచ్ చేస్తారు. ఇదిగోండి నేను, మామయ్య, అత్తయ్య, చిన్న మేమందరం కూడా భోజనాలు చేస్తున్నాం అనమాట. మా ఇష్కాకి అయితే ఫస్ట్ తినిపించేశాను. ఇంకా పప్పుచారు ఉప్పుచేప కాంబినేషన్లో యమ్మీ యమ్మీ అనుకుంటా తినేసామన్నమాట. చాలా ఫ్రీగా ఉంది, తక్కువ, ఎందుకంటే సమ్మర్ లిక్విడ్స్ తాగేసి ఎక్కువ కూడా ఫుడ్ తినలేము కాబట్టి ఇలాంటి సింపుల్గా అయిపోయేవే బెస్ట్ అండి నా వరకు అయితే. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేస్తాము. ఇంకా అవన్నీ కూడా గిన్నెలు అవి నీట్గా తోమేసి మొత్తం లంచ్ అది చేసిన తర్వాత మా ఇష్క ఎలాగో తినేసింది కాబట్టి ఇంకా మా ఇష్క పడుకుంది. దాన్ని పడుకోబెట్టేసి గిన్నెలన్నీ తోమేసి ఇదిగోండి ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. ఇంకా ఖాళీగా ఉన్న అందరూ పడుకున్నారు. సో నాకు మధ్యాహ్నం అంతగా నిద్ర రాదు. అలాగే ఈ ఐరన్ చేయాల్సిన చొక్కాలు కూడా చాలా ఉండిపోయినాయి అనమాట. సో ఇవన్నీ చేద్దామని చెప్పేసి సో వీళ్ళందరూ పడుకున్నారు కదా, నేను ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నాను. మళ్ళీ మా ఇష్క లేస్తే ఇంకా దాంతో సరిపోతుందని చెప్పేసి ఈ లోపల గబగబా ఇవన్నీ ఐరన్ అయితే చేసేసాను అనమాట. చూస్తూ ఉండండి. ఇంకా సండే వచ్చిందంటే ఇంకా త్వరగా అయిపోతుంది అనమాట. ఏదో ఒక పని ఉంటుంది, స్పెషల్ సండే స్పెషల్ అని ఇంకా ఏదో ఒకటి ఎక్స్ట్రా వర్క్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా చూస్తూ ఉండండి. ఇప్పుడు మధ్యాహ్నం అయితే అయ్యిందనమాట. ఇంకా బట్టలు అవి కూడా సర్దుకోవాలి, ఇంకా చాలా పని ఉంది. ఇంకా సండే ఈవినింగ్ అయ్యేసరికి నాకు ఫుల్ టైర్డ్గా అయిపోతుంది, ఎప్పుడు పడుకుందామా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఐరన్ అయితే చేస్తాను మొత్తం. మా మామయ్యవి తక్కువే ఉంటాయి, చిన్నవి కూడా తక్కువే ఉంటాయి. మా హస్బెండ్ ఇంకా డైలీ ఆఫీస్కి షర్ట్సే వేసుకెళ్తారు వాళ్ళకి. సో నేను సాంగ్స్ వింటూ కూడా ఈ జాగ్రత్తగా ఈ ఐరన్ అయితే చేసేసాను అనమాట. చూస్తూ ఉండండి, ఇది ఎంత టైం పడుతుందో చూడాలి.
హలో అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? ఈ టైంలో అందరూ పడుకుని ఉంటారు. మా వాళ్ళైతే అందరూ పడుకున్నారు ఫుల్ బిజీగా. ఇదిగోండి నేను ఐరన్ చేయడం అయితే అయిపోయినాయి అనమాట. ఇదిగోండి ఇవి మా చిన్నవి, ఇవి మా మామయ్యవి, ఇదిగోండి ఇవన్నీ మా హస్బెండ్ అనమాట. చూడండి ఎన్ని మొత్తం 12 షర్ట్లు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం అయితే ఐరన్ చేసేసాను.
సో ఐరన్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళందరూ ఇప్పుడు పడుకున్నారు. ఇప్పుడు 5 అలా అయింది. 5:30 6 లోపు లేచిపోతారు. లేచిన తర్వాత టీ పెట్టుకుని తాగుతాం అనమాట. మీరేం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, bye bye. అందరూ పడుకున్నారా? అన్ని చొక్కాలు అయితే ఐరన్ చేసేసాను. అందరికీ ఈవినింగ్ అయింది, టీలు అవి తాగేసాము. సో కొంచెం ఫ్రీగా ఉన్నాను అనమాట. సో రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏ బట్టలు వేసుకోవాలి, ఏ బట్టలు వేసుకోవాలని ఆలోచిస్తుంటే ఎన్ని బట్టలు ఉన్నా ఏమి లేవు ఏమి లేవు, అదే ప్రాబ్లం మీకు కూడా ఉంటుందా? అది కామన్ ప్రాబ్లం అనుకుంటే లేడీస్కి ఎన్ని బట్టలు ఉన్నా లేవు లేవు అనుకుంటాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇదిగోండి బట్టలు మన మ్యారేజ్కి కదా పెయింట్ వేసినప్పుడు అన్నీ నీట్గా సర్దాను. మళ్ళీ ఇవన్నీ కూడా నా బట్టలే, డైలీ వేజ్ బట్టలు ఇవన్నీ. పైరో కిందరో ఒక 50 జతలు ఉంటాయి మొత్తం అన్నీ కలిపి. అయినా సరే ఏం లేవు ఏం లేవు ఏం లేవని అని అనుకుంటారు రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. సో ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే సమ్మర్ కదా, పైన అన్నీ కూడా ఓన్లీ కాటన్ కొంచెం స్మూత్గా ఉండేవి, కొంచెం కంఫర్ట్గా ఉండేవన్నీ సమ్మర్లో ఈ మే జూన్ వేసుకోవడానికి ఇక్కడ సర్దుకున్నాము. ఇప్పుడు వింటర్లో వేసుకోవడానికి ఇంకా వాటితో పని లేదు. సమ్మర్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే ఇంకా వాటితో పని ఉంటుంది అనుకున్నవి ఈ కింద సర్దుదామనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి, అదైతే బాగుంటుంది కదా, ఇంకా డైలీ మనకి వెతుక్కునే పని ఉండదు. పైన ఉన్నవి కొన్ని కనిపించినా ఆ కొన్నాటిలోనే ఏదో ఒకటి కంఫర్ట్గా ఉన్నది, కంఫర్ట్ ఉన్నాయి పైన పెడతాం కాబట్టి ఏదో ఒకటి వేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇది కొంచెం అమ్మో సమ్మరు, ఇది కొంచెం టైట్గా ఉంది, లేదంటే ఇది కొంచెం గుచ్చుకుంటుంది, లేదంటే ఇది సమ్ ఉంటాయి కదా. సో అలా ప్రాబ్లం లేకుండా నేనైతే అలా చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా మీకు ఇది నచ్చితే కనుక మీరు కూడా ఇలా చేసుకోండి. డైలీ వేసుకునే వాళ్ళకి తీసి వేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత మనకి సమ్మర్ వేసుకునే డ్రెస్సులు వింటర్ అనుకోండి ఏమైనా వేసేసుకోవచ్చు, దానికంటూ స్పెషల్గా ఏం చేసుకోవాల్సిన లేదు. ఎటు వచ్చి సమ్మర్కి మనం కొంచెం చూసుకోవాలి. సో ఇదిగోండి కొంచెం లూజ్గా ఉన్న బట్టలు, కాటన్వి, కొంచెం ఫ్రీ, కొంచెం కంఫర్ట్గా ఉన్నవి పైన సర్దుదామని. చూడండి సర్దిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా సర్దాను. చూడండి మొన్నకు మొన్న సర్దాను, ఎలా గజిబిజి అయిపోయి ఎన్నిసార్లు సర్దినా అంతేనమాట. అంతేకాకుండా ఇవన్నీ ఏంటి ఇదంతా చెత్త అనేసి అనుకుంటున్నారా? ఇవన్నీ ఏంటో ఒకసారి వ్లాగ్ అయితే తీస్తాను. ఇవన్నీ నాకు యూజ్ అయినవే, ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఇది అవ్వకుండా ఇక్కడే మిర్రర్ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడే రెడీ అయిపోవడానికి. సో ఇలా బాత్రూంలోంచి రాగానే ఇక్కడ రెడీ అయిపోయి ఇక్కడే చూసుకుని రెడీ అవ్వడానికి ఇక్కడే సెట్ చేసుకుంటాను అనమాట. సో ఇవన్నీ ఇక్కడ ఏం పెట్టానో నెక్స్ట్ వ్లాగ్లో షూట్ చేసి అయితే మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, చూస్తూ ఉండండి. ఇదిగోండి ఈలోపు మా యశో అయితే వచ్చేసింది అనమాట.
ఫైనల్గా సర్దేశానండి. ఇవిగోండి, ఇవన్నీ కూడా వింటర్ టైంలో వేసుకోవచ్చు. కొంచెం టైట్గా ఉన్నవి, సిల్క్ టైపు కొంచెం అన్కంఫర్ట్గా ఉన్నవన్నీ కూడా కింద పెట్టేశాను. ఇవన్నీ కూడా కాటన్వి, కొంచెం లూజ్గా ఉన్నవి, కొంచెం కంఫర్ట్గా ఉన్నవన్నీ. ఇవన్నీ టాప్స్. ఇవన్నీ ఇగోండి సెట్స్ ఉన్నాయి కదా, చున్నీ, ప్యాంట్ చున్నీ అలా సెట్స్. ఇవన్నీ కూడా చున్నీలు, లెగ్గిన్స్ అన్నమాట. ఇవి ఇన్నర్ వేర్స్ ఇక్కడ పెట్టాను. సో ఫైనల్గా నేనైతే ఇలా సర్దుకున్నాను అనమాట. సో మీరు కూడా ఇలా సర్దుకున్నారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. డైలీ త్వర త్వరగా వెళ్ళాలనుకునే వాళ్ళకి, టైం లేదనుకునే వాళ్ళకి, సో వింటర్లో వేసుకునే అన్ని కింద పెట్టేసుకుని ఇప్పుడు సమ్మర్లో వేసుకునేవన్నీ ఇలా సర్దుకుంటే మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుంది. సో నేనైతే ఇలా సర్దేసుకున్నాను అనమాట. Bye bye. So night అయితే అయిపోయింది, అందరూ భోజనాలు చేసాం. నైట్ కోడిగుడ్డు వేసుకుని రైస్ వండుకొని, మధ్యాహ్నం పప్పుచారు ఉంది కదా, మేము దాంతో తినేసాం. ఐష్కకి తినిపించి స్నానం చేపించి మేము కూడా తినేసి మొత్తం పని అంతా చేసుకుని అయితే పడుకుండిపోతున్నాము. ఈ రోజు అయితే ఇలా గడిచిందనమాట. మీరు ఎలా స్పెండ్ చేశారు ఈ డే అంతా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, see all, happy Sunday all.